Forty nine x square minus forty nine y స్క్వేర్ను కారణాంకాలుగా విడగొట్టడం ఎలానో చూడండి. Forty nine x square minus forty nine y square, ఇది మనకు ఇచ్చిన ఎక్స్ప్రెషన్. ఇలాంటి ఎక్స్ప్రెషన్నే లాస్ట్ వీడియోలో చూశారు కదా. దీన్ని ఎక్స్పాండ్ చేసే ముందుగా a plus b into a minus b చేస్తే ఏమొస్తుందో చూద్దాం. ఏ ప్లస్ బి అనేది ఒక ద్విపది, ఏ మైనస్ బి అనేది మరొక ద్విపది. ఈ రెండింటిని మల్టిప్లై చేస్తే a into a a square plus a into minus b minus ab plus b into a ba లేదా ఏబి ఏదైనా తీసుకోవచ్చు. ఏబిని తీసుకుంటున్నాను, plus ab, b into minus b minus b square. ఇక్కడ ప్లస్ ఏబి ఉంది, మైనస్ ఏబి ఉంది. ఈ రెండింటిని క్యాన్సిల్ చేయవచ్చు కదా. మైనస్ ఏబి ప్లస్ ఏబిలను క్యాన్సిల్ చేయగా మనకి ఏం మిగిలింది? A square minus b square. ఇచ్చింది forty nine x square minus forty nine y square. ఎగ్జాక్ట్గా a square minus b square ప్యాటర్న్లో ఉంది కదా. ఫార్టీ నైన్ ఎక్స్ స్క్వేర్ అనేది ఒక పరిపూర్ణ వర్గం, ఫార్టీ నైన్ వై స్క్వేర్ అనేది కూడా ఒక పరిపూర్ణ వర్గం. ఫార్టీ నైన్ ఎక్స్ స్క్వేర్ను సెవెన్ ఎక్స్ హోల్ స్క్వేర్గా రాయవచ్చు, రెండూ సమానమే. మైనస్ ఫార్టీ నైన్ వై స్క్వేర్ను కూడా సెవెన్ వై హోల్ స్క్వేర్గా రాయవచ్చు. Therefore seven x whole square minus seven y whole square. దీన్ని చూస్తే a square minus b square మాదిరిగానే ఉంది కదా. Seven x whole square minus seven y whole స్క్వేర్ను కారణాంకాలుగా విడగొట్టాలంటే a square minus b square equal to a plus b into a minus b ఫార్ములాని ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ ఏ అంటే సెవెన్ ఎక్స్ మరియు బి అంటే సెవెన్ వై అనుకుంటే ఇది seven x plus seven y into seven x minus seven వైగా expand చేయవచ్చు. Therefore forty nine x square minus forty nine y square అనేది seven x plus seven y into seven x minus seven వైకు సమానం అవుతుంది. దీనిని ఇంకో పద్ధతిలో కూడా సాధించవచ్చు. ఈ పద్ధతి కూడా సరైనదే. మనకిచ్చింది ఏమిటి? Forty nine x square minus forty nine y square. ఈ రెండిటిల్లో కామన్ ఫ్యాక్టర్ ఫార్టీ నైన్ కదా. ఫార్టీ నైన్ను బయటకి తీసుకొస్తే forty nine of x square minus y square వస్తుంది. X square minus y square అంటే a square minus b square లాగే ఉంది కదా. Same pattern. X square minus y స్క్వేర్ను ఎలా రాయవచ్చు?
X plus y into x minus y అని రాయవచ్చు కదా. ఈ మొత్తం కూడా forty nine into x plus y into x minus y అవుతుంది. ఇది ఈ మొత్తం ఇక్కడ దీనికి ఎగ్జాక్ట్గా సమానమవుతుంది. ఇక్కడ దీనిలో ఫార్టీ నైన్ను విడదీసి, అంటే సెవెన్ ఇంటూ సెవెన్గా విడదీసి లోనికి మల్టిప్లై చేయడం జరిగింది. అలా కాకుండా దీనిలో నుండి సెవెన్ మరియు దీనిలో నుండి సెవెన్ను బయటకు తీసి మల్టిప్లై చేస్తే మనకు forty nine of x plus y into x minus y వస్తుంది. కాబట్టి ఇవి రెండూ సమానమే. ఆ విధంగా ఈ రెండిటిలో ఏ పద్ధతిలోనైనా మనం కారణాంకాలుగా విడగొట్టవచ్చు. మీకు బాగా అర్థమైంది కదా? నెక్స్ట్ వీడియోలో కలుద్దామా?